ఇప్పుడు జరుగుతున్నటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు 27వ తేదీన ఉన్న విషయం అందరికీ తెలుసు. ఈ ఎన్నికలు ఉప ఎన్నికలు. ఈ ఎన్నికల్లో BJP అభ్యర్థిగా మరి అనేక సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో విద్యార్థి నాయకుడుగా మరి పూర్తి సమయం ఇచ్చి పనిచేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో పనిచేసినటువంటి వ్యక్తి, ఆ తర్వాత భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా, ఈరోజు BJP రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అనేక ఉన్నత చదువులు చదివిన తర్వాత కూడా ఒక సిద్ధాంతం కోసము, నమ్ముకున్నటువంటి పార్టీ కోసము పనిచేస్తున్నటువంటి కార్యకర్త. ఆయన గత ఇదే మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయడం జరిగింది. ఉప ఎన్నిక కాబట్టి మా పార్టీ మళ్లీ వారిని అభ్యర్థిగా రంగంలోకి దింపడం జరిగింది. మంచి సానుకూలత అన్ని గ్రామాలలో, అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాలలో మాకు కనిపిస్తా ఉంది. మంచి మెజార్టీతో ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రజల ఆశీస్సులతో BJP ఇక్కడ గెలవబోతా ఉంది. సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. పార్టీ పరంగా చూసినా, అభ్యర్థి పరంగా చూసినా ఈరోజు మరి ఇక్కడ BJP గెలిచేటువంటి అన్ని రకాలుగా ప్రజలు అండదండలు అందిస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు నేను మరి పట్టభద్రులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పట్టభద్రుల సమస్య కావచ్చు, ఉద్యోగస్తుల సమస్య కావచ్చు, నిరుద్యోగుల సమస్య కావచ్చు, వాళ్ళ గుండె చప్పుడు శాసన మండలిలో వినిపించేటువంటి అవకాశము ఒక భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది ఈ telanganaలో అని కోరుతా ఉన్నాను. కాబట్టి telanganaలో ఉన్నటువంటి ఈ మూడు జిల్లాల పట్టభద్రులు ఆలోచించి ఈరోజు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాల్సిందిగా, భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడాల్సిందిగా నేను కోరడం కోసమే ఈరోజు ఖమ్మం రావడం జరిగింది.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల BJP అభ్యర్థిగా శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించండి.